హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేసిన ట్రంప్ మొదటి రోజే చాలా కీలక నిర్ణయాలు తీసుకున్నాడు. ట్రంప్ నిర్ణయాల మీద అనేక వివాదాలు కొనసాగుతూ ఉన్నాయి, అనేక విభేదాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ట్రంప్ మాత్రం తన మార్కును వేసుకున్నాడు. అమెరికాకి వెళ్ళిన వలసదారులు అక్కడ పిల్లల్ని కంటే జన్మతహా వచ్చేటువంటి పౌరసత్వాన్ని ట్రంప్ రద్దు చేశాడు. అంటే ఇప్పటి వరకు అమెరికాకి వెళ్ళిన వలసదారులు, అది స్టూడెంట్ వీసా ద్వారా కావచ్చు, లేదు రకరకాల వీసాల ద్వారా కావచ్చు, టూరిస్ట్ వీసాల ద్వారా కావచ్చు, రకరకాల వీసాల ద్వారా కావచ్చు, అక్కడికి వెళ్ళి పిల్లల్ని కంటే జన్మతోనే అమెరికా పౌరసత్వం వచ్చేది. కానీ రాబోయే కాలంలో రాదు. మన వాళ్ళ ఆశ ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లల్ని కంటే వాళ్ళకి అమెరికా పౌరసత్వం వస్తుంది, వాళ్ళ ఆధారంగా పెద్దవాళ్ళకు కూడా, పేరెంట్స్ కూడా అమెరికా పౌరసత్వం వచ్చే అవకాశం ఉంటుంది అనేది హోప్ ఉండేది. ఇక రాబోయే కాలంలో అది ఉండదు. 1868లో అమెరికా అంతర్యుద్ధం తర్వాత అప్పుడు జరిగినటువంటి రకరకాల పరిణామాల్లో రాబోయే కాలంలో అమెరికా శరణార్థులుగా ఉండే వాళ్ళకి, అమెరికా వలసదారులుగా ఉండే వాళ్ళకి అక్కడ కనుక పిల్లలు పుడితే వెంటనే అమెరికాలో పౌరసత్వం ఇవ్వాలని 14వ రాజ్యాంగ సవరణ ద్వారా నిర్ణయం తీసుకున్నారు. దాన్ని ఇలా ట్రంప్ రద్దు చేశాడు. ఇది మాత్రమే కాదు, బైడెన్ తీసుకున్నటువంటి తన పాలనా కాలంలో తీసుకున్నటువంటి 78 ఆదేశాలను ఒక్క సంతకంతో రద్దు చేసి పడేశాడు ట్రంప్. మొత్తం పరిపాలనా కాలంలో తీసుకున్న 78 ఆదేశాలు కూడా ఇక రద్దు అయిపోయినట్టే. ఇది మాత్రమే కాదు, రాబోయే కాలంలో వలసదారుల విషయంలో కూడా కఠినంగా ఉంటారన్న విషయాన్ని చెప్పకనే చెప్పాడు ట్రంప్. ఇది మాత్రమే కాదు, విదేశాంగ విధానానికి సంబంధించి కూడా అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నాడు. ప్రత్యేకించి WHO, world health organisation నుంచి అమెరికా వైదొలుగుతున్నట్టు ప్రకటించాడు. దీనికి ట్రంప్ చెప్పిన కారణం ఏంటంటే, కేవలం 34 కోట్ల జనాభా ఉన్నటువంటి అమెరికా $50 బిలియన్ WHOకి చెల్లిస్తుంది. కానీ 140 కోట్ల జనాభా ఉండే చైనా కేవలం $3.90 బిలియన్ మాత్రమే చెల్లిస్తూ ఉంది. ఇంత బడ్డను అమెరికాకు అవసరం లేదు కాబట్టి WHO నుంచి వైదొలుగుతున్నట్టు ఆ ప్రాసెస్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలని అధికారులను ట్రంప్ ఆదేశించారు. నిజానికి ట్రంప్ గతంలో అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా 2020లోనే WHO నుంచి వైదొలుగుతున్నట్టు ప్రకటించారు. కాకపోతే 21లో ట్రంప్ ఓడిపోయారు. తర్వాత వచ్చిన అధికార బైడెన్ మళ్ళా WHOలో కొనసాగుతున్నట్టు ప్రకటించారు. ఇప్పుడు ట్రంప్ చాలా క్లియర్గా చెప్పాడు, మొదటి రోజే చెప్పాడు WHO నుంచి వైదొలుగుతున్నట్టు. ఇది మాత్రమే కాదు, సరిహద్దు దేశాలుగా ఉన్నటువంటి కెనడా, మెక్సికోల మీద 25% అదనపు సుంకాన్ని ఫిబ్రవరి 1 నుంచి పెంచబోతున్నట్టు కూడా ప్రకటించాడు. అంటే సరిహద్దు దేశాల మీద తన మార్కుని ట్రంప్ వేసుకున్నాడని చెప్పాలి. చైనాతో కలిసి పంచుకుంటున్నటువంటి టిక్ టాక్ మీద 50% వాటా అమెరికాకు ఉండాల్సిందని తేల్చి చెప్పాడు. ఆ రకంగా అధికారానికి ఆదేశాలు కూడా జారీ చేశాడు. దేశ సరిహద్దులతో కూడా, అంటే బయట దేశాల్లో యుద్ధాల విషయంలో అమెరికా పెడుతున్నటువంటి రక్షణ వ్యయాన్ని కూడా తగ్గించుకుంటాను అని చెప్పేసి ట్రంప్ చాలా క్లియర్గా చెప్పాడు. అమెరికా అమెరికన్ల కోసమే పనిచేస్తుంది, బయట వాళ్ళ కోసం పనిచేయదు అనేటువంటి ఒక ఇండికేషన్ని ట్రంప్ తొలి రోజు ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఏ నినాదంతో అయితే ట్రంప్ అమెరికాలో అధికారంలోకి వచ్చాడో ఆ నినాదాన్ని ఫుల్ఫిల్ చేసే రకంగానే మొదటి రోజు నిర్ణయాలు ఉన్నాయి అని చెప్పాలి. తన నిర్ణయాలు తీసుకున్న తర్వాత, సంతకం పెట్టిన తర్వాత ఆ పెన్ని ప్రజల్లోకి విసిరేసే ప్రయత్నం కూడా చేశాడు. అంటే ప్రజల్ని ఉత్సాహపరిచే ప్రయత్నం చేశాడు. ఇక రాబోయే కాలంలో స్టూడెంట్ వీసాల మీద పోయేవాళ్ళు, టూరిస్ట్ వీసాల మీద పోయేవాళ్ళు, రకరకాల వీసాల మీద పోయేవాళ్ళు, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మేము అక్కడ పిల్లల్ని కంటే వాళ్ళకి అమెరికా పౌరసత్వం వచ్చేస్తాను ఎవరైనా భ్రమల్లో ఉంటే ఆ భ్రమ నుంచి వైదొరగండి. రాబోయే కాలంలో మీరు అమెరికాలో పిల్లల్ని కన్నా సరే, మన వాళ్ళు ఏంటంటే పేరెంట్స్ కాడికి వచ్చే ఇబ్బంది అయినప్పటికీ కూడా అక్కడికి అమెరికా పౌరసత్వం వస్తుందని అక్కడ ఎవరూ లేకపోయినా సరే ఇబ్బందులు పడి మరి అక్కడే పిల్లల్ని కంటా ఉంటారు. ఇక రాబోయే కాలంలో వాళ్ళకి అమెరికా పౌరసత్వం ఉండదు అనేది ట్రంప్ నిర్ణయాల ద్వారా చాలా క్లియర్గా, ముఖ్యంగా భారతీయుల మీద పడే ఎఫెక్ట్ కాబట్టి ఆ ఒక్క విషయాన్ని మాత్రం నేను నొక్కి చెప్తున్నాను. 1865 నుంచి దాదాపు శతాబ్దానికి పైగా, శతాబ్దంన్నరకు పైగా అవి అమల్లో ఉంది. కానీ రాబోయే కాలంలో ఇక అమెరికా పౌరసత్వాలు చాలా కఠినతరం కాబోతా ఉన్నాయి అనేది చాలా క్లియర్గా ఉన్నాయి. ఇప్పటికే మనోడికి వస్తున్న అనుభవాలు, ఇంత నిర్ణయాలు తీసుకున్న అతను H1B వీసాలు ఇస్తాడా ఇవ్వడా అంటే H1B వీసాలను కూడా చాలా కఠినతరం చేస్తాడనేటువంటి ఒక ఒపీనియన్ నడుస్తూ ఉంది. రాబోయే కాలంలో ట్రంప్ నిర్ణయాలు ఏ రకంగా ఉంటాయి అనేది చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఒకటి మనం గమనించాల్సింది, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అమెరికాకు కూడా టెక్నికల్ పీపుల్ అవసరం. టెక్నికల్ పీపుల్ని భారత్ సప్లై చేయగలిగినంత, హ్యూమన్ రిసోర్స్ని భారత్ సప్లై చేయగలిగినంత ఎవరు సప్లై చేయలేరు. కాకపోతే H1B వీసాల్లో పరిమితులు ఉంటాయి, పరిధులు పెడతారు. గతంతో పోలిచినంత వీసాలు ఇవ్వకపోవచ్చు, కానీ H1B వీసాలు పూర్తిగా ఆపుతారని చెప్పేసి అనుకోవటానికైతే లేదు. సో ఆ విషయంలో మన టెక్కీలు భయపడొద్దు అనేటువంటిది నా వ్యక్తిగత సలహా. మరి చూడాలి ట్రంప్ రాబోయే కాలంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో. వాక్ స్వాతంత్ర హక్కు కూడా చాలా కీలకమైనటువంటి దాన్ని ట్రంప్ ప్రకటించారు. వాక్ స్వాతంత్రం రాబోయే కాలంలో ఉంటుంది. ఇది మాత్రమే కాదు, 2021లో ప్రెసిడెన్షియల్ భవన్ ముందు ఆందోళన చేసినటువంటి వాళ్ళ మీద పెట్టిన కేసులు వాటిని ఉపసంహరిస్తూ వాళ్ళకి రక్షణ కల్పిస్తూ కూడా ట్రంప్ ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. సో అమెరికన్లకే అనే ఆందోళన ఆ రోజు జరిగింది. ఆ ఆందోళనలో అనేక మంది మీద బైడెన్ ప్రభుత్వం కేసులు పెట్టింది. ఆ కేసులన్నింటినీ కూడా ఉపసంహరించుకుంటూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నాడంటే రాబోయే కాలంలో అమెరికా వాళ్ళకి అమెరికాలో ఇచ్చే ఇంపార్టెన్స్ ఏ రకంగా ఉండబోతోంది అనేటువంటిది మాత్రం ఇది చెప్పగానే చెప్పాడు. సో భారతీయులు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఈ ట్రంప్ నిర్ణయాల ఫలితంగా ఉండే అవకాశం ఉంది. భారతీయుల మీద ఇప్పుడు తీసుకున్న ట్రంప్ నిర్ణయాలు కూడా చాలా ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాకపోతే రాబోయే కాలంలో స్టూడెంట్ వీసాల మీద లేదా H1B వీసాల మీద ట్రంప్ ఎలాంటి ఆంక్షలు పెట్టే అవకాశం ఉంది అనేటువంటిది చూడాల్సింది. కానీ మొదటి రోజే ట్రంప్ వార్తల్లోకి ఎక్కాడు, వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నాడని చెప్పక తప్పదు. ప్రధానంగా రెండు, ఒకటి వలసదారులకి అక్కడ పుట్టే పిల్లలకి జన్మతహా వచ్చేటువంటి పౌరసత్వం రద్దు చేయడం కావచ్చు, WHO నుంచి వైదొలగటం కావచ్చు, 2021లో ప్రెసిడెన్షియల్ క్యాపిటల్ వద్ద జరిగిన ఆందోళనలో ఉన్న వాళ్ళ మీద కేసుల్ని ఒక్కసారిగా ఎత్తేయటం కావచ్చు, బైడెన్ తీసుకున్నటువంటి 78 ఆదేశాలు కూడా పూర్తిగా ఒక్క సంతకంతో రద్దు చేయటం కావచ్చు. ఈ నాలుగైతే చాలా కీలక నిర్ణయాలు అనేది మనం చెప్పక తప్పదు.